maruti suzuki దేశంలో పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలో కార్లను విడుదల చేస్తూ ప్రసిద్ధ తయారీదారుగా ఉంది. పెట్రోల్, డీజిల్, సిఎన్జి వాహనాల అమ్మకాల్లో టాప్ ప్లేస్లో ఉన్న కంపెనీ ఎలక్ట్రిక్ సెగ్మెంట్లో మాత్రం ఇంకా వెనుకబడి ఉంది. టాటా మోటార్స్, హ్యుందాయ్ వంటి కంపెనీలు దూసుకుపోతున్నప్పటికీ మారుతి మాత్రం అందరికంటే వెనక స్థానంలో ఉంది. అయితే ఇటీవల కాలంలో ఈవీ విభాగంపై కూడా ప్రధానంగా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో ఈ విటారా అనే ఎలక్ట్రిక్ కారును తీసుకొచ్చింది. దీన్ని ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదులో ప్రదర్శించింది. ఈ కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీతో మారుతి ఈవీ సెగ్మెంట్లో సైతం తన సత్తాను చాటడానికి సిద్ధమైంది. ఈ కారు కోసం మారుతి లవర్స్ చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ విటారాను మార్చిలో మార్కెట్లోకి విడుదల చేసే అవకాశం కూడా ఉంది. అదిరిపోయే ఫీచర్స్తో వస్తున్న ఈ కారులో ప్రయాణికుల సేఫ్టీ పరంగా అత్యుత్తమ ప్రమాణాలను అందించారు. తాజాగా దీన్ని క్రాష్ టెస్ట్ నిర్వహించిన ఫోటోలు తెగ వైరల్గా అవుతున్నాయి. ప్రమాద సమయంలో లోపల కూర్చున్న ప్రయాణికులకు ఏ విధంగా రక్షణ కల్పిస్తుందో తెలుసుకోవడానికి దీనిని నిర్వహించారట. మారుతి తన కస్టమర్లకు మరింత భద్రత అందించడంపై కీలకంగా దృష్టి సారించిన నేపథ్యంలో ఈ క్రాష్ టెస్ట్ చేశారు. ఇక్కడ కీలక విషయం ఏమిటంటే, ఇది అధికారికంగా నిర్వహించిన బిఎన్సిఏపి లేదా జిఎన్సిఏపి క్రాష్ టెస్ట్ అయితే కాదు. maruti suzuki కంపెనీ స్థాయిలో అంతర్గతంగా నిర్వహించిన టెస్ట్ అని సమాచారం. ఈ క్రాష్ టెస్ట్ నిర్వహించిన ఫోటోలను చూసినట్లయితే సేఫ్టీ విషయంలో ఎలాంటి రాజీ పడకుండా అధిక భద్రతను అందించే విధంగా ఉంది. బిఎన్సిఏపి లేదా జిఎన్సిఏపి క్రాష్ టెస్ట్లో ఇది మెరుగైన రేటింగ్ పొందే అవకాశం ఉందని తెలుస్తుంది. మారుతి ఈ విటారాలో సేఫ్టీ పరంగా సెవెన్ ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. ఇది level two ADAS, advanced driver assistance సిస్టమ్ను కూడా ఇది కలిగి ఉంది. అలాగే E B D, electronic brake force distribution, అలాగే A B S, anti lock braking system, T P M S, tyre pressure monitoring system, parking సెన్సార్లు, చుట్టుపక్కల చూడడానికి three sixty degree camera, disc బ్రేకులు వంటివి మొదలగునవి ఈ కారులో ఉన్నాయి. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీని ఇండియాలోనే కాకుండా ప్రపంచ మార్కెట్లో కూడా maruti suzuki విక్రయించాలని చూస్తుంది. ఈ నేపథ్యంలో అందరినీ ఆకట్టుకోవడానికి అధిక సేఫ్టీ రేటింగ్ ప్రమాణాలతో వచ్చింది. ఇక కారు ఇతర వివరాల్లోకి వెళ్తే, ఇది నలభై తొమ్మిది కిలో వాట్, అరవై ఒకటి కిలో వాట్ కెపాసిటీ కలిగిన బ్యాటరీ ప్యాక్లను కలిగి ఉంది. ఇది ఫుల్ ఛార్జ్తో ఏకంగా ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణిస్తుందని కంపెనీ పేర్కొంది. ఎక్స్టీరియర్ డిజైన్ చాలా అందంగా ఉంది. లోపల డజన్ల కొద్దీ అధునాతన ఫీచర్లు ఉన్నాయి. పది పాయింట్ ఒకటి అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ టచ్ స్క్రీన్, పది పాయింట్ రెండు ఐదు అంగుళాల డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, అలాగే యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వంటి పలు ఇతర ఆప్షన్స్ను మారుతి ఈ విటారాలో తీసుకొని వచ్చాయి. మరి మీకు గనక కారు కొనాలనే ఆలోచన ఉంటే ఇక్కడ కూడా ఒక లెక్కేయండి.
మీకు నచ్చితే ఖచ్చితంగా కొనేసేయండి. సేఫ్టీ పరంగా వచ్చే రేటింగ్ని బట్టి ఖచ్చితంగా కార్ని అనేది చూస్ చేసుకోండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి.